హలో అండి, నమస్తే. Welcome to our channel Harikachandu Vlogs. ఈరోజు మనం వచ్చేసాము RAJPUTANA JEWELLERS కండి. లాస్ట్ ఇయర్ వినాయక చవితికి ఇక్కడ నుంచి వీడియో ఇచ్చాము, అమేజింగ్ రెస్పాన్స్ అయితే వచ్చింది. సో ఇప్పుడు లాస్ట్ టైం ఏమో మామూలుగా రెగ్యులర్గా యూజ్ చేసే సిల్వర్ ఐటమ్స్ అన్నీ షేర్ చేసాము. ఈసారి కొంచెం డిఫరెంట్గా ప్లాన్ చేసాం వీడియో. వీడియో స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు చూడండి, అమేజింగ్ కలెక్షన్ అయితే చూపించబోతున్నాము. RAJPUTANA JEWELLERS వచ్చేసి మనకి సికింద్రాబాద్లోని పాట్ మార్కెట్లో ఉంటుంది. పాట్ మార్కెట్ అంటేనే మీకు తెలుసు కదా, షాపింగ్ అడ్డా అనమాట. సిల్వర్కి అయితే పెట్టింది పేరు. రాజ్పుతానా జ్యువెలర్స్లో మనకి సిల్వర్ క్వాలిటీ కానీ ప్యూరిటీ కానీ చాలా బాగుంటుంది. అండ్ ఐటమ్స్ కూడా రెగ్యులర్గా ఉండే ఐటమ్స్ కాకుండా చాలా యూనిక్ ఐటమ్స్ మెయింటైన్ చేస్తూ ఉంటారు. సో ఈ వీడియో అయితే చాలా డిఫరెంట్గా ఉంటుందండి. ఇదిగోండి, వీడియోలో ఈ కలెక్షన్ అంతా కూడా షేర్ చేస్తున్నాము. అన్ని మ్యాక్సిమం అప్రాక్సిమేట్ వెయిట్లో చెప్తాము, ఎగ్జాక్ట్ వెయిట్ కాకుండా అప్రాక్సిమేట్ వెయిట్ చెప్తాము. ఈ రోజున సిల్వర్ రేట్ అంటే మీరు వీడియో ఏ రోజు అయితే చూస్తున్నారో ఆ రోజున సిల్వర్ రేట్తో మీరు అప్రాక్స్గా ఎస్టిమేట్ చేసుకోవచ్చు. లేదు అంటే స్క్రీన్ పైన స్టోర్ వాళ్ళ కాంటాక్ట్ నెంబర్ ఇస్తున్నాను, మీకు నచ్చిన ఐటమ్ స్క్రీన్ షాట్ తీసుకొని వెయిట్, ప్రైస్, ఎస్టిమేట్ అడిగినా కూడా ఇస్తారనమాట. స్టోర్ కూడా మీరు చూడొచ్చండి, చాలా స్పేషియస్గా ఉంటుంది. ఏ ఐటమ్ తీసుకున్నా కూడా బల్క్లో స్టాక్ ఉంటుందన్నమాట. యాక్చువల్గా వీళ్ళు హోల్సేలర్స్, చాలా షాప్స్కి సప్లై చేస్తూ ఉంటారు. బట్ రీటైల్గా కూడా ఇవ్వడం స్టార్ట్ చేశారండి. మీరు స్టోర్కి వస్తే హోల్సేల్ తీసుకుంటే ఎలాగైతే పడుతుందో ప్రైస్, సింగిల్ ఐటమ్ తీసుకున్నా కూడా మీకు అదే ప్రైస్కి ఇస్తారు. అండ్ హైదరాబాద్లో ఉన్న వాళ్ళకైతే ఫాస్ట్ డెలివరీ కూడా ఉంటుంది, మీకు ర్యాపిడోలో కూడా పంపించేస్తారు. అండ్ ఆన్లైన్ కొరియర్ ఫెసిలిటీ కూడా ఉంది, మీరు ఎక్కడి నుంచైనా ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. సో ఇదిగోండి ఫ్యాన్సీ ఐటమ్స్ అనమాట వీడియోలో షేర్ చేసేది. ఒక్కొక్కటి క్లియర్గా చూద్దాము. నెక్స్ట్ మనకి దసరా నవరాత్రులు స్టార్ట్ అవబోతున్నాయి కాబట్టి దాండియా స్టిక్స్ ఇలా. ఇవి ఎంత వెయిట్ నుంచి స్టార్ట్ అవుతాయండి దాండియా స్టిక్స్?
ఇది per inch 150 rupees.
Okay,
ఇది వెయిట్ రేట్.
వెయిట్ రేట్ వస్తుంది.
ఈ వెయిట్ ఈ రేట్ అంతే.
ఓకే, దాండియా స్టిక్స్లో ఇంకా మోడల్స్ ఉంటాయి, శాంపిల్కి ఒక రెండు చూపించాము. And Bathukamma festival, Telangana special Bathukamma ఫెస్టివల్కి సిల్వర్లో బతుకమ్మ ప్లేట్ అండ్ ఇట్లా ఫ్లవర్స్, సిల్వర్లో ఫ్లవర్స్ ఉంటాయి. ఈ ఫ్లవర్స్లో అయితే ఇంకా చాలా కలెక్షన్ ఉందండి. ఇదిగోండి, ఇవే కాకుండా ఇంకా ఉంటాయి. ఇట్లా ఎనామిల్లో వద్దనుకుంటే మీకు కంప్లీట్ ప్లెయిన్ సిల్వర్లో ఫ్లవర్స్ కావాలన్నా దొరుకుతాయి, మల్టీ కలర్ కాంబినేషన్లో కావాలన్నా ఉంటాయి అన్నమాట. ఈ బతుకమ్మలలో కూడా ఇంకా సైజెస్ కూడా ఉన్నాయి స్టోర్లో. మీరు స్టోర్కి వస్తే Okay 10 grams నుంచి 100 గ్రామ్స్ వరకు ఉంటుందండి ఈ బతుకమ్మ సైజ్ అనేది.
10 grams to 100 grams available.
మీకు ఇంకా పెద్దగా కావాలంటే కూడా ఆర్డర్ పైన కస్టమైజ్ కూడా చేస్తారు, మీకు ఎలా కావాలంటే అలా. అండ్ దాంతోపాటు సిల్వర్ జ్యువెలరీ కూడా స్టార్ట్ చేశారండి. లాస్ట్ టైం మనం విజిట్కి వచ్చినప్పుడు సిల్వర్ జ్యువెలరీ లేదు వీళ్ళ స్టోర్లో. ఇప్పుడు సిల్వర్ జ్యువెలరీ చాలా ట్రెండింగ్ కాబట్టి వీళ్ళ దగ్గర కూడా అవైలబుల్గా ఉంది. అండ్ మనం బయట సిల్వర్ జ్యువెలరీ స్టోర్స్లో కన్నా కూడా వీళ్ళు సిల్వర్ సేల్ చేసేవాళ్ళు సిల్వర్ షాప్ కాబట్టి ఇక్కడ తీసుకుంటే మనకు కొంచెం ట్రస్ట్ ఉంటుంది కూడా. అండ్ క్వాలిటీ కూడా బాగుంది. ఫినిషింగ్ అయితే సేమ్ గోల్డ్ ఫినిషింగ్ అండి. ఇది బ్రేస్లెట్, లేడీస్ బ్రేస్లెట్, మీరు క్లోజప్లో చూడొచ్చు, డైమండ్ ఫినిషింగ్లో వచ్చింది. అసలు గోల్డ్ కాదు అని మనం చెప్తే కానీ తెలియదు అనమాట, అంత బాగుంది. ఇది నవరతన్ ప్యాటర్న్లో. నేను రెగ్యులర్గా RAJPUTANA JEWELLERS వాళ్ళ Insagram పేజ్ ఫాలో అవుతూ ఉంటానండి. లేటెస్ట్ స్టాక్, లేటెస్ట్ మోడల్స్ రాగానే Insagram లో అప్డేట్ చేస్తూ ఉంటారు. ఈ బ్రేస్లెట్ అయితే భలే నచ్చింది నాకు. పార్టీ వేర్కి అయితే అసలు అద్దరిపోతుంది.
డైమండ్ లాగే ఉంది చూడండి. ఇవన్నీ కూడా లో బడ్జెట్లో ఇస్తున్నారు, ఎందుకంటే ఈ సిల్వర్ జ్యువెలరీ కూడా వీళ్ళే మ్యానుఫ్యాక్చరింగ్ చేపిస్తారు. మీరు ఎవరైనా బిజినెస్ పర్పస్ బల్క్లో తీసుకెళ్లాలనుకున్నా ఒకసారి స్టోర్కి రండి. అండ్ ఫర్దర్ డీటెయిల్స్ మీరు కనుక్కోవాలి అనుకున్నా ఒకసారి కాంటాక్ట్ నెంబర్ ఉంది కదా, ఆ నెంబర్కి అప్రోచ్ అయిపోండి. అండ్ ఫ్యాన్సీ ఐటమ్స్ అని చెప్పాను కదా, ఇవన్నీ కూడా ఇంట్లో మనం హోమ్ డెకరేషన్ పర్పస్కి అట్లా యూజ్ చేసుకునేవి మెయిన్గా. ఇవి చాలా స్టోర్స్లో మెయింటైన్ చేయరు. రెగ్యులర్ పూజ ఐటమ్సే నార్మల్గా అన్ని స్టోర్స్లో మనం చూస్తూ ఉంటాం, కానీ ఇక్కడ కొంచెం డిఫరెంట్ కలెక్షన్ ఉంటుంది. విగ్రహాలు కూడా మీకు ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ పెద్ద పెద్ద విగ్రహాలు కావాలన్నా దొరుకుతాయి. గణపతి అండ్ లక్ష్మీ అమ్మవారు. నెక్స్ట్ రాబోయే దీపావళి పూజకి మీరు యూజ్ చేసుకోవాలనుకున్నా ఇట్లా ఒకే సైజులో ఇలా దొరుకుతాయి. చిన్నవి 1 ఇంచ్ హాఫ్ ఇంచ్ నుంచి మనకి 3-4 గ్రామ్స్ వరకు కూడా విగ్రహాలు పెద్ద పెద్దవన్నీ దొరుకుతాయి.
అన్నీ ఉంటాయి.
అండ్ ఇవేమో వాటర్ జగ్గులు, jars, silver finishing.
Water jug,
ఇది నార్మల్ ఫినిషింగ్ అనమాట. మీకు యాంటిక్ ఫినిషింగ్లో కావాలన్నా డిజైన్స్ ఉంటాయి. ఇది కూడా వెరైటీ ఉంది చూడండి. డైనింగ్ టేబుల్ పైన పెట్టుకుంటే చాలా బాగుంటుంది. మీకు ఇట్లా జార్స్ ఉంటాయి, గ్లాస్ సెట్స్ ఉంటాయి, అన్నీ దొరుకుతాయి. డైనింగ్ టేబుల్, డిన్నర్ సెట్ అంతా కూడా దొరుకుతుంది. ఆఫీస్ కౌంటర్ టేబుల్ పైన పెట్టుకోవడానికి, పెన్స్ పెట్టుకోవడానికి యూజ్ అవుతుంది. రాధాకృష్ణ వచ్చేసి క్లాక్ కూడా వస్తుంది. ఇవేమో లైట్ వెయిట్లో దీపాలండి, లీఫ్ దీపాలని trend అవుతున్నాయి.
leaf
చాలా లైట్ వెయిట్లో ఉంటాయి, అసలు తక్కువ బడ్జెట్లో వస్తాయి. గిఫ్ట్ పర్పస్ చాలా బాగుంటాయండి ఇవి. దీంట్లో ఇంకా ప్లెయిన్, ఇప్పుడు దీంట్లో మనకి గోల్డ్ కోటింగ్ వచ్చింది కదా, గోల్డ్ కోటింగ్ లేకుండా ప్లెయిన్ సిల్వర్ ఫినిషింగ్లో కావాలంటే కూడా దొరుకుతాయి. ఇవి కూడా లైట్ వెయిట్. అండ్ దీపాలు కూడా యాంటిక్ ఫినిషింగ్లో లక్ష్మీ గణపతి వచ్చి అటు ఇటు ఎలిఫెంట్స్ వచ్చేసి సాలిడ్ ఫినిషింగ్లో ఉంది. ఇది డైలీ వేర్కైనా యూజ్ చేయొచ్చు, అకేషనల్ వేర్కైనా తీసుకున్నా బాగుంటుంది. యాంటిక్ ఫినిషింగ్లో వస్తాయన్నమాట. నార్మల్గా అయితే సిల్వర్ వెయిట్ ఇంటూ రేట్ ఇచ్చేస్తారండి, బట్ యాంటిక్కి మాత్రం మేకింగ్ ఛార్జెస్ అనేవి తీసుకుంటారు. ఎక్కడైనా అంతే, యాంటిక్ చేయడానికి కొంచెం హార్డ్ వర్క్ ఎక్కువగా ఉంటుంది, వర్క్మెన్షిప్ ఉంటుంది వీటిలో. కాబట్టి యాంటిక్ ఆర్టికల్స్కి మేకింగ్ ఛార్జెస్ మాత్రం తీసుకుంటారు.
making charge
మామూలు నార్మల్ ఫినిషింగ్ ఇప్పుడు ఇవైతే సిల్వర్ వెయిట్ ఇంటూ రేట్ ఇచ్చేస్తారు.
rate అంతే. Making charge
No making no wastage అనమాట. మీరు 1 lakh and 1 lakh above కనుక పర్చేజ్ చేస్తే మీకు గోవిందనామాల బుక్ కానీ హనుమాన్ చాలీసా బుక్ కానీ గిఫ్ట్గా వచ్చేస్తుంది. ఇది కూడా ఒకటి ఓపెన్ చేసి చూద్దాము. ఇప్పుడు సిల్వర్ రేట్ కూడా చూసారు కదండి, రోజు రోజుకి ఎలా పెరిగిపోతుందో. ఎవరైనా పర్చేజ్ చేయాలనుకుంటే బెస్ట్ టైం మనకు దీపావళి కల్లా 1,50,000 అవుతుందంట కేజీ. సో ఈలోపే మీరు పర్చేజ్ చేసుకోండి. మంచి తక్కువ ప్రైస్లో ఎటువంటి మేకింగ్ ఛార్జెస్ లేకుండా మీకు సిల్వర్ ఆర్టికల్స్ అన్నీ వచ్చేస్తాయి ఇక్కడ. సో మీకు హోమ్ డెకరేషన్ పర్పస్ ఇలా డక్స్ అండి, లివింగ్ రూమ్లో హాల్లో అట్లా పెట్టుకోవడానికి బాగుంటుంది. ఇవేమో పికాక్స్. ఇవి ఎలాంటి పీస్ రేట్ ఉంటుంది కదా,
like approx 40,000, 45,000,
లోపల మనకి టేక్వుడ్ యూజ్ చేస్తారనమాట. సో అందువల్ల ఇవి ప్రైస్ ఉంటాయి, చాలా బాగుంటాయి. పీస్ లెక్కన వస్తాయి అనమాట. ఇవి ఫ్యాన్సీ ఐటమ్స్ ఏవైనా ఇది కూడా పీస్ లెక్కనే వచ్చేస్తుంది. అప్రాక్సిమేట్గా 40,000 20 ఓకే అలా వస్తాయి.
40, 30,000.
ఇదేమో అష్టోత్తరం స్టాండ్ అండి, అమ్మవారిని పెట్టుకొని ఫ్లవర్స్ 108 ఫ్లవర్స్ పెట్టుకోవచ్చు. ఇవి డిఫరెంట్ డిఫరెంట్ సైజెస్లో ఉంటాయి. మీరు స్టోర్కి వస్తే సైజెస్ మీకు నచ్చింది తీసుకోవచ్చు. ఇవి పెద్ద మాణిక్యాలండి. మనం సత్యనారాయణ స్వామి పూజ చేసుకున్నా, వరలక్ష్మి వ్రతం చేసుకున్నా, దీపావళి చేసుకున్నా కూడా ఇవి చాలా యూజ్ అవుతాయి. ఇవి డిటాచబుల్ అండి, ఇట్లా డిటాచబుల్ అవుతాయి.
Detachable.
సో ఇవి చాలా బాగున్నాయండి. ఫినిషింగ్ కూడా మీరు చూడొచ్చు, మనకి నార్మల్ సిల్వర్ ఫినిషింగ్ అనమాట, యాంటిక్లో కాకుండా. పైన పికాక్ కూడా డీటెయిలింగ్ చాలా బాగా వచ్చింది. ఇది 22 ఇంచెస్లో వస్తుంది మనకి. అప్రాక్సిమేట్గా 1 kg నుండి 1.5 kg మధ్యలో ఉంటుంది వెయిట్ వచ్చేసి. ఇది డిటాచబుల్. మీకు ఇదిగో ఈ మధ్యలో రాడ్ కూడా మీరు డిటాచ్ చేసుకుంటే ఇలా అవుతుంది. మనం ఇలా ఒకసారి యూజ్ చేసుకోవచ్చు, ఇలా ఒకసారి యూజ్ చేసుకోవచ్చు. అండ్ స్టోర్ చేయడం కూడా మనకు కంఫర్టబుల్గా ఉంటుందండి. ఇలా తీస్తే తక్కువ స్పేస్ ఆక్యుపై చేస్తుంది స్టోరేజ్కి కూడా. అండ్ దీంట్లో అయితే అంటే దీపాల్లో వెరైటీస్ మీరు చూడొచ్చు. ఇదిగోండి దీపాల్లో కూడా చూడండి, పికాక్ ఫెదర్స్ అలా కాకుండా మీకు శంకుచక్ర నామాలు వచ్చేసి కూడా ఉన్నాయి. అండ్ యాంటిక్లో ఉన్నాయి, సేమ్ మోడల్స్ యాంటిక్లో ఉన్నాయి మనకి, నార్మల్ సిల్వర్ ఫినిషింగ్లో ఉన్నాయి. ఇవే కాకుండా మీరు ఇంకేదైనా మోడల్ చూపించి మాకు కస్టమైజ్ చేయాలన్నా కూడా ఒక 1 వీక్ అలా టైం తీసుకొని 1 week 10 డేస్లో కస్టమైజ్ కూడా చేసిస్తారు మీకు.
1 week 10 days.
ఇది చూడండి ఫ్యాన్సీ ఐటమ్, మనకి లివింగ్ ఏరియాలో టీ పై పైన పెట్టుకోవడానికి, డైనింగ్ టేబుల్ దగ్గర పెట్టుకోవడానికి బాగా యూజ్ అవుతుంది. స్టైలిష్గా ఉంది. దీంట్లో డ్రై ఫ్రూట్స్, ఫ్రూట్స్ ఏది పెట్టుకున్నా బాగుంటుంది. ఫ్లవర్స్ కూడా మనం ఏదైనా ఫెస్టివల్స్ అప్పుడు యూజ్ చేసుకున్నా కొన్ని వాటర్ ఫిల్ చేసి ఫ్లవర్స్ పెట్టేసుకున్నా బాగుంటుంది. దీంట్లో ఇదిగోండి సైజెస్, 3 డిఫరెంట్ సైజెస్ ఉన్నాయి. మీకు పేరు లాగా ఇస్తారనమాట ఇది మీరు తీసుకుంటే. ఇవి ఎంత వెయిట్లో వస్తాయండి? ఇది పీస్ లెక్కనా వెయిట్ లెక్కనా?
200 గ్రామ్ नहीं, वेट लेका, वेट लेका 200, 300, 400, 500 గ్రామ్స్లో.
వెయిట్ లెక్కనే వస్తుంది ఇది మనకి, ఆ గ్రామ్స్లో వస్తుంది. ఓకే. అండ్ ఇది చూడండి డ్రై ఫ్రూట్ బాక్స్ లాగా యూజ్ చేసుకోవచ్చు, డైనింగ్ టేబుల్ పైన పెట్టుకోవడానికి అలా బాగుంటుంది. ఇది పూజలప్పుడు కూడా ఏదైనా ఐటమ్స్ ఇంట్లో పెట్టుకోవచ్చు, ప్రసాదాలైనా పెట్టుకోవచ్చు. యాంటిక్ ఐటమ్ అనమాట ఇది. వీటికి మేకింగ్ ఛార్జెస్ ఉంటాయండి యాంటిక్ ఐటమ్ అన్నింటికి కూడా. యాంటిక్ ఐటమ్స్ కొంచెం మెయింటెనెన్స్ తక్కువగా ఉంటుంది, తొందరగా నల్లగా అవడం అలా లేకుండా బాగుంటాయి. నాకు ఇవి జార్స్ కూడా బాగా నచ్చాయండి. ఫ్లవర్ పాట్స్ అనమాట సిల్వర్లో. ఇదిగోండి ఇలా డిఫరెంట్ డిఫరెంట్ ఫ్లవర్స్ మనం పెట్టుకోవచ్చు. ఇవే కాకుండా ఇంకా మోడల్స్ ఉన్నాయి ఈ ఫ్లవర్ పాట్స్లో కూడా, ఇంకా పెద్ద సైజు కావాలన్నా కూడా దొరుకుతాయి. యూనిక్ ఐటమ్స్ అండి, రెగ్యులర్గా మెయింటైన్ చేసే ఐటమ్స్ కాకుండా చాలా యూనిక్ ఐటమ్స్ ఉన్నాయి చూడండి. ఈ వాలెట్ లాస్ట్ టైం వచ్చినప్పుడు కూడా నేను చూసాను, ఇది చాలా బాగుంది. ఇది ఏదైనా అకేషన్కి పట్టుకొని వెళ్ళామంటే అందరూ చూపు మనపైనే ఉంటుంది. బ్యాగ్స్, నార్మల్ బ్యాగ్స్ ప్రైజెస్ కూడా మనం చూస్తున్నాం కదా, బ్రాండెడ్కి వెళ్తే 20,000 30,000 అలా ఉంటుంది. ఇప్పుడు ఇదైతే ఎలా వస్తుందంటే పీస్ రేటా ప్రైస్ ఇది వెయిటా?
ప్రాయ్ వెయిట్ లేక एक అప్రాక్స్ ఆఫ్ 50,000 half KG.
వెయిట్ లెక్కనే వచ్చేస్తుంది. ఎంత హాఫ్ కేజీలో వస్తుందా? Okay, half కేజీలో వచ్చేస్తుందండి ఇది మనకి. దీంట్లోనే కొంచెం ఫ్యాన్సీగా కావాలి అంటే మీకు ఎనామిల్ కోటింగ్తో, ఎనామిల్ పెయింట్తో వచ్చేస్తుంది. ఇలా వాలెట్ లాగా, పర్స్ లాగా యూజ్ చేయొచ్చు, స్లింగ్ బ్యాగ్ లాగా కూడా యూజ్ చేసుకోవచ్చు దీన్ని. ఇది సిల్వర్లోనే ఎంత బాగుందో చూడండి. దీంతో పాటు పోట్లీ బ్యాగ్ లాగా, ఇది కూడా సిల్వర్లోనే, ఇది కూడా ఫ్యాన్సీ ఐటమ్ అండి. కింద కంప్లీట్గా సిల్వర్ వస్తుంది, పైన ఇలా బ్యాగ్ లాగా వస్తుంది. ఏదో క్వీన్స్ అట్లా యూజ్ చేసే వాటిలాగా ఉన్నాయి ఇవి మనకి. బాగుంది.
ఇంకొక బ్యాగ్, దీంట్లో అయితే mobile, lipstick items, makeup items, everything అన్నీ కూడా సెట్ అవుతాయి. స్టైలిష్గా ఉంది. ఇదైతే నాకు చాలా నచ్చిందండి. ఇన్స్టాగ్రామ్లో నేను ఆల్రెడీ చూశాను. ఫ్రూట్స్ బాస్కెట్ అనమాట. డైనింగ్ టేబుల్ పైన పెట్టుకుంటే అద్దరిపోతుంది అసలు. ఇట్లా ఫ్రూట్స్ పెట్టుకోవచ్చు దీంట్లో. ఇది ఎంత వెయిట్లో వస్తుందండి?
ఇది 200 gram, 300 gram, 400 gram, 200 to 1 kg.
Okay, half KG below 1 kg వరకు కూడా కస్టమైజ్ చేస్తారు. సో ఇంకా నెక్స్ట్ వచ్చేసి యాంటిక్లో చూద్దామండి. యాంటిక్లో కూడా మనకి పెద్ద దీపాల కలెక్షన్ చాలా ఉంది. ఇది బాగా ట్రెండ్ అవుతున్న మోడల్ అన్నమాట. దీంట్లో చూడండి, లక్ష్మీ గణపతి వస్తారు మధ్యలో, ఇలా సర్కిల్ వచ్చేసి కిందంతా ఫినిషింగ్ ఇలా వస్తుంది, పైన పికాక్స్ వస్తాయి. ఇదిగోండి ఇలా బ్యాక్ సైడ్ ఇలా ఉంటుంది మీకు, పైన పికాక్ వచ్చేస్తుంది. ఇట్లా సైడ్కి ఉంది కదా పికాక్, దీంట్లోనేమో ఫెదర్స్ అన్నీ ఓపెన్ చేసినట్టుగా వస్తుంది పికాక్ పైన ఇలా, కిందేమో ఎలిఫెంట్స్. ఇది ఒక ప్యాటర్న్. ఇది కూడా మీకు ఎంత సైజులో కావాలంటే అంత సైజు కస్టమైజ్ చేస్తారండి. ఎన్ని ఇంచెస్లో మాకు కావాలంటే అన్ని ఇంచెస్లో కూడా చేసిస్తారు. ఇదైతే ఇంకా భలే ఉందండి. పికాక్ ఫెదర్స్ ఓపెన్ చేసినట్టుగా వచ్చింది చూడండి, ఇలా ఇక్కడ వచ్చింది కదా, మళ్ళీ కింద కూడా పికాక్ ఫెదర్స్ ఓపెన్ చేసినట్టుగా వచ్చింది. వెరైటీ మోడల్స్ అన్నీ ఉన్నాయండి. ఇవేమో గంగాళాలు, మనం పూజ దగ్గర ప్రసాదాలు పెట్టుకోవడానికైనా దేనికైనా రకరకాలుగా మల్టీపర్పస్గా యూజ్ చేసుకోవచ్చు. యాంటిక్లో వచ్చాయి, శంకుచక్ర నామాలు వచ్చేసి. ఇవి ఎంత వెయిట్ నుంచి స్టార్ట్ అవుతాయండి?
100 gram to half KG.
100 grams నుంచి హాఫ్ కేజీ వరకు మీకు. ఇదిగో ఇదొక సైజు, ఇదొక సైజు అండ్ ఇదొకటి. ఈ బౌల్స్ కూడా మనం ఫ్రూట్స్, ఫ్లవర్స్ ఏం పెట్టుకున్నా పూజ దగ్గర ఏదో ఒకటి యూజ్ చేసుకోవడానికి పనికొస్తూనే ఉంటాయి. ఇది 190 గ్రామ్స్లో వస్తుందండి. ప్రతి పీస్కి కూడా వెయిట్ అనేది మెన్షన్ చేసి ఉంటుంది ప్రోడక్ట్ పైనే. అండ్ ఇది కూడా చాలా యూనిక్ ఐటమ్, కాఫీ టీ తాగడానికి సిల్వర్లో కప్ విత్ సాసర్ వచ్చేస్తుంది మనకి. బాగుంది. ఇది కూడా సెట్ లాగా తీసుకోవచ్చు, సెట్ లాగా వస్తుంది.
Set
single cup అయినా తీసుకోవచ్చా?
తీసుకో సార్.
సింగిల్ కప్ అయినా తీసుకోవచ్చు, సెట్ లాగా 6 పీసెస్, 5 పీసెస్ అట్లా మీకు నచ్చినవి తీసుకోవచ్చండి. భలే ఉంది ఇది కూడా. అగరబత్తులను స్టోర్ చేసుకోవడానికి అగరబత్తి స్టోరేజ్ బాక్స్ అనమాట ఇది. దీంట్లో అగరబత్తులు పెట్టేసి స్టోర్ చేసుకోవడానికి ట్రాన్స్పరెంట్గా ఉంటుంది.
ऊपर ऊपर
అగరబత్తులు మనకు బయటకు కనిపిస్తుంటాయి. ఇది కూడా కొత్తగా లాంచ్ అయిన ప్రోడక్ట్, బాగుంది. ఇది సింహాసనం అండి. దీంట్లో విగ్రహాలు పెట్టుకోవచ్చు, మనం పూజా మందిరంలో పెట్టేసుకొని విగ్రహాలన్నీ పెట్టుకోవచ్చు. ఇక్కడ దీపాలు వెలిగించుకోవచ్చు. ఇది కూడా రిమూవబుల్ వస్తుంది మనకి. దీంట్లో కూడా మోడల్స్ ఉంటాయి. శాంపిల్కి ఒకటి పెట్టాము. దీంట్లో మీకు యాంటిక్ పీసులు కావాలన్నా ఉంటాయి, నార్మల్ ఫినిషింగ్లో కూడా ఉంటాయి. దీపాలు వచ్చేసి శంకుచక్ర నామాల్లో యాంటిక్ ఫినిషింగ్లో లైట్ వెయిట్లో అండి. ఇవైతే ఇంకా డైలీ వేర్ పర్పస్ యూజ్ చేసుకోవడానికి కొంచెం నూనె పట్టేలాగా కస్టమైజ్ చేశారు. శంకు చక్రం వస్తుంది అనమాట.
ఇవి వచ్చేసి అగరబత్తి స్టాండ్లు అండి, పికాక్ కాంబినేషన్లో వస్తాయి.
Agarbatti
మీకు ఎలిఫెంట్లో కావాలంటే ఇట్లా ఎలిఫెంట్ కాంబినేషన్, పికాక్ కాంబినేషన్ కావాలంటే పికాక్ కాంబినేషన్. పైన అగరబత్తి పెట్టుకోవడానికి హోల్స్ వస్తాయి. మీరు ఇలాంటి దీపం తీసుకున్నారనుకోండి, దీనికి కాంబినేషన్గా ఇది అగరబత్తి స్టాండ్ తీసుకోవచ్చు. అదే ఇది తీసుకున్నారనుకోండి, దీనికి కాంబినేషన్గా ఈ అగరబత్తి స్టాండ్ తీసుకోవచ్చు. ఇలా ఆప్షన్స్ చాలా ఉంటాయి. అండ్ ఇవి వచ్చేసి దొంతులండి. మనకి దీపావళి పూజలో, లక్ష్మీ పూజలో ఈ దొంతులు యూజ్ చేస్తారు. ఇవి కూడా 4 పీస్ సెట్ ఉంటుంది, 5 పీస్ సెట్ ఉంటుంది. ఎన్ని గ్రామ్స్ నుంచి స్టార్ట్ అవుతాయండి ఇవి?
ఇక approx 50 gram,
50 grams నుంచి అట్లా స్టార్ట్ అవుతాయి. సెట్ వస్తాయి, అటు ఇటు అమ్మవారికి అటు ఇటు పెట్టుకోవడానికి సెట్ లాగా వస్తాయి అన్నమాట. ఇదేమో గిఫ్ట్ పర్పస్ బాగుంటుంది. మీరు ఎవరిదైనా మ్యారేజ్కి వెళ్ళినా, ఎంగేజ్మెంట్స్కి వెళ్ళినా అలాంటప్పుడు గిఫ్ట్ చేయడానికి బాగుంటాయి. ఇలాంటి గిఫ్టింగ్ ఐటమ్స్ కూడా ఎన్నో ఉంటాయండి. మీకు శాంపిల్కి ఒకటి చూపిస్తున్నాము. స్టోర్కి వస్తే బోల్డ్ అన్న ఆప్షన్స్ ఉంటాయి.
1 kg.
ఇది వచ్చేసి అష్టలక్ష్మి చెంబు అండి, భలే ఉంది అసలు. అండ్ విగ్రహాలు కూడా ఎంబోజింగ్గా వచ్చేసి చుట్టూ అష్టలక్ష్ములు వస్తారనమాట. ఇది అప్రాక్సిమేట్గా 1 kgలో వచ్చేస్తుంది. యాంటిక్ మోడల్ అనమాట. ఫినిషింగ్, డీటెయిలింగ్ మీరు క్లోజప్లో చూడొచ్చు. చాలా నచ్చింది నాకు. అప్పుడు షూట్ చేసినప్పుడు 95,000 అలా ఉన్నాయండి 1 kg. So ఇప్పుడు చూడండి ఎంత పెరిగిపోయిందో. నెక్స్ట్ ఇయర్ కల్లా ఏ 1,70,000 1,80,000 అయిపోద్ది. కాబట్టి మీరు వెంటనే వచ్చేసి కొనేసుకోండి. అండ్ ఇక్కడ నో మేకింగ్ నో వేస్టేజ్ కాబట్టి మీకు వెయిట్ ఇంటూ రేట్లో వస్తుంది కాబట్టి చాలా తక్కువ ప్రైస్కి వస్తుంది. కలసం చెంబులు ఇదిగోండి, యాంటిక్ ఫినిషింగ్లో అనమాట. ఇవే కాకుండా కలసం చెంబులు అయితే ఇదిగోండి, ప్లెయిన్లో మీకు చిన్న సైజు నుంచి పెద్ద సైజు వరకు కంప్లీట్ ప్లెయిన్ ఇది. దీంట్లో ఎటువంటి డిజైన్ వద్దు అనుకునే వాళ్ళకి ఈ మోడల్స్ అండి. మాకు నార్మల్ ఫినిషింగ్లో వచ్చేసి అమ్మవారి ఎంబోజింగ్ ఉండాలి అంటే ప్రింట్ అచ్చులాగా ఉండాలి అనుకుంటే మీకు అలా ఉంటాయి. ఇంకా పెద్ద చెంబులు చూడండి పైన, మీరు యాంటిక్లో ఇవి చూసారు కదా, పైన అవి చూడండి. ఇట్లా చాలా వెరైటీస్ ఉంటాయండి. చెంబులోనే ఇన్ని వెరైటీస్ చూడండి. పికాక్ దియాస్ అండి, ఇవి రెగ్యులర్ వేర్కి, ఇంట్లో నార్మల్ డైలీ వేర్ పూజకి యూజ్ చేసుకోవడానికి బాగుంటాయి. ఇది అప్రాక్సిమేట్గా ఎంత వెయిట్లో వస్తాయండి?
Approx 200 gram.
200 గ్రామ్స్లో వచ్చేస్తుంది. పికాక్ చూడండి, డీటెయిలింగ్ ఎంత నీట్గా ఇచ్చారు. ఇవి ఉన్నాయి. అండ్ సిల్వర్ జ్యువెలరీలో వడ్డానాలు, మీకు ఇంతకుముందు బ్రేస్లెట్స్, బ్యాంగిల్స్ చూపించాను కదా, సిల్వర్లో వడ్డానాలు కూడా ఉంటాయి. ఇలా ఫ్లెక్సిబుల్ ఉంటాయి, మీకు బెల్ట్ మోడల్ ఉంటాయి. అండ్ స్టోన్ వర్క్లో కావాలంటే కూడా స్టోన్ వర్క్లో ఉంటాయి. ఈ జ్యువెలరీ అయితే చాలా రీజనబుల్ ప్రైస్కి వస్తుందండి. ఒకసారి బిజినెస్ చేయాలనుకునే వాళ్ళు కూడా రండి. మీరు సిల్వర్ జ్యువెలరీ బిజినెస్ చేయాలనుకున్నా కూడా మీకు హోల్సేల్గా తక్కువ ప్రైస్కి ఇస్తారు. ఇవి వచ్చేసి సిల్వర్లో తాంబాలాలు అండి. తాంబాలాలు ఇదిగో, ఇదొక మోడల్, ఇదొక మోడల్. కింద మనకి ఇట్లా ఎలిఫెంట్ హెడ్తో వస్తుంది స్టాండ్స్ అనేవి. డిజైన్ డిఫరెంట్గా ఉంటుంది. చాలా వెయిట్ ఉన్నాయి ఇవి. 500 గ్రామ్స్ నుంచి 1 kg అలా ఉంటాయి అన్నమాట. మీకు ఇంకా ఎక్కువ వెయిట్లో ఎక్కువ పెద్దగా కావాలన్నా కస్టమైజ్ చేస్తారు. ఈ తాంబాలాలు అనేవి డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్లో. ఇవేమో ఎలిఫెంట్, ఇంతకుముందు మనం చూసింది ఎలిఫెంట్ హెడ్ వచ్చింది కదా, కంప్లీట్ ఎలిఫెంట్లో ఇట్లా కావాలన్నా దొరుకుతాయండి. మోడల్స్ ఉన్నాయి. మీరు ఒకసారి స్టోర్కి వస్తే సెలెక్ట్ చేసుకోవచ్చు. Insagram పేజ్ ఫాలో అవుతుంటే కూడా రెగ్యులర్ అప్డేట్స్ వస్తూ ఉంటాయి కాబట్టి మీకు నచ్చిన మోడల్ రాగానే స్టోర్ విజిట్కి వచ్చేయచ్చండి. అండ్ ప్లెయిన్ సిల్వర్లో నార్మల్ ఫినిషింగ్లో యాంటిక్ వద్దు అనుకుంటే కనుక నార్మల్ ఫినిషింగ్లో కూడా చాలా వెరైటీస్ ఉంటాయి. ఇవి కొంచెం లైట్ వెయిట్లో వస్తాయి కదండి.
లైట్ వెయిట్ ఇది 100 gram to 1.5 kg
100 grams నుంచి 1.5 kg వరకు కూడా ఉంటాయండి దీంట్లో. ఇది ఫినిషింగ్ ఇలా ఉంటుంది. ఇప్పుడు మీరు చూసేది 500 గ్రామ్స్లో వచ్చేస్తుంది. ఇవి చూసారు కదండి, కొంచెం డిఫరెంట్గా ఉన్నాయి. సిల్వర్ పైన గోల్డ్ ఫినిషింగ్లో వస్తుందన్నమాట. ఈ స్ట్రిప్స్ అన్నీ కూడా గోల్డ్ ఫినిషింగ్లో వస్తాయి. రెగ్యులర్ దీపాలు చూసి చూసి బోరు కొట్టిన వాళ్ళు ఎవరైనా ఉంటే ఇది ట్రై చేయండి. ఇవి కూడా ఉన్నాయి. దీంట్లో కూడా సైజెస్ ఆప్షన్స్, డిజైన్ ఆప్షన్స్ ఉంటాయి మనకి. అండ్ ఇది వచ్చేసి గ్లాస్ సెట్ అండి. డైనింగ్ టేబుల్ పైన పెట్టుకోవడానికి, టీ అట్లా ఏమైనా సర్వ్ చేసుకోవాలనుకున్నా ఈ ట్రే కూడా యూజ్ అవుతుంది. కంప్లీట్గా సిల్వర్ కాంబినేషన్లో వచ్చేస్తాయి అనమాట. గ్లాస్ పైన మనకి ఇదిగోండి ఇట్లా సిల్వర్ స్ట్రిప్ వస్తుంది. తక్కువ బడ్జెట్లోనే వస్తాయి. డిఫరెంట్ ఐటమ్స్ యూజ్ చేసుకోవాలనుకుంటే ఇవి ట్రై చేయండి. ఇట్లా డైనింగ్ టేబుల్కి సంబంధించిన ఐటమ్స్, డిన్నర్ సెట్కి సంబంధించిన ఐటమ్స్, ఇంకా వెరైటీస్ ఉన్నాయి కదా. ఒకసారి స్టోర్కి వస్తే మీరు చూడొచ్చు. మన వీడియోలో ఎంత అవుతుందని మనం కొన్ని కొన్ని ఐటమ్స్ అలా మోడల్ కొన్ని కవర్ చేస్తూ ఉన్నాం. ఇది చూసారు కదండి, కంప్లీట్ గ్లాసెస్ అండ్ ట్రేతో కలిపి సెట్ లాగా మీకు 25,000లో వచ్చేస్తుందండి. మీరు ఇట్లా సెట్ లాగా తీసుకోవాలి, ఇది వెయిట్ లాగా అలా ఉండదన్నమాట. ఇవన్నీ ఫ్యాన్సీ ఐటమ్స్. అండ్ ఇది వచ్చేసి పంచపైలి, పసుపు కుంకుమ పెట్టుకోవడానికి పికాక్స్ వచ్చేసి కింద ఎలిఫెంట్ హెడ్స్ వస్తాయి. అండ్ ఇవి కింద రోజ్ వుడ్ అండి, టేక్ వుడ్ ఇది కింద రోజ్ వుడ్ వస్తుంది.
rose wood.
పైన మనకి ఇదిగోండి ఇట్లా సిల్వర్ దీపాలు వస్తాయి. గిఫ్ట్ పర్పస్ కూడా ఇవి చాలా బాగుంటాయి, తక్కువ ప్రైస్లో వచ్చేస్తాయి మనకి. అండ్ ఈ ఎలిఫెంట్స్ కూడా యూనిక్గా ఉన్నాయి చూడండి. ఇవి కూడా ఎలిఫెంట్ దియాస్, దీపాలనే వెలిగించుకోవచ్చు.
మీకు అప్రాక్స్ ప్రైస్ 5,000 6,000 అట్లా.
ఓకే, ఇవి 5,000 6,000 ఆ బడ్జెట్లో వస్తాయి. ఇవేమో బాక్సెస్ అండి. ఇవి డైనింగ్ టేబుల్ పైన పెట్టుకోవడానికే, డ్రై ఫ్రూట్స్ అట్లా పెట్టుకోవడానికి బాగుంటాయి.
ఫ్రూట్ బాక్స్
పంచపైలి ఇంకొక మోడల్, పికాక్ది ఒకటి చూసారు కదా, ఈ శంకుచక్ర నామాలతో వస్తుంది. ఇది ఒక ప్యాటర్న్. ఇవేమో ఎలిఫెంట్స్ అండి. వరలక్ష్మి వ్రతంలో కానీ, వినాయక చవితికి కానీ, దుర్గా పూజలో కానీ అమ్మవారిని పెట్టుకుని అటు ఇటు ఎలిఫెంట్స్ పెట్టుకుంటే బాగుంటుంది. ఇది కూడా మనకి పీస్ లెక్కనే వస్తుంది.
పీస్ లేక అప్రాక్సిమేట్లీ 15,000.
అప్రాక్సిమేట్ ఎంత ఉంటుంది? 15,000లో అట్లా వస్తుందండి. మన విగ్రహం సైజుని బట్టి ఇవి కస్టమైజేషన్ కూడా చేస్తారు. అండ్ నైఫ్, సిల్వర్లో నైఫ్ వస్తుంది ఇలా మనకి. ఇవేమో గవ్వల దీపాలు, పైన మనకి ఇట్లా లోటస్ వస్తుంది. లక్ష్మీ గవ్వలు అంటారు అన్నమాట వీటిని. ఇవి కూడా అమ్మవారి దగ్గర, లక్ష్మీదేవి దగ్గర వెలిగించుకుంటే బాగుంటుంది. ఈ పీఠం మన విగ్రహాలైనా పెట్టుకోవచ్చు, దేనికైనా రకరకాలుగా మల్టీపర్పస్లో యూజ్ చేసుకోవడానికి చిన్న స్టూల్ లాగా సిల్వర్ కాంబినేషన్లో. దాంతోపాటు ఇదిగోండి ఇవి కూడా మన లివింగ్ ఏరియాలో కూర్చోవడానికి, లేదంటే పెళ్ళప్పుడు పెళ్లి కూతుర్ని పెళ్లి కొడుకుని కూర్చోబెడతారు కదా, సో ఆ పీటల్లాగా యూజ్ చేసుకోవచ్చు. దీంట్లో ఇదిగో మోడల్స్, డిజైన్స్ కూడా ఉన్నాయి.
నార్మల్గా లివింగ్ ఏరియాలో అట్లా వేసుకోవడానికి చైర్స్ లాగా అండి. లోపలంతా వుడ్ వస్తుంది, పైన సిల్వర్ షీట్ వస్తుంది అనమాట.
Silver.
మీకు దాంట్లో ఇట్లా పైన స్పాంజ్ లాగా కొంచెం కంఫర్ట్గా ఉండాలంటే అలా తీసుకోవచ్చు. నార్మల్ మాకు పైన ఏమొద్దు, ప్లెయిన్ సిల్వరే కనిపిస్తూ ఉండాలంటే ఇలా తీసుకోవచ్చు. ఇవి పీస్ లెక్కన ఇస్తారు. మీకు ఎన్ని కావాలంటే అన్ని కస్టమైజ్ చేసి ఇస్తారు. 2 కావాలన్నా, 4 కావాలన్నా, 6 కావాలన్నా మీకు నచ్చినవి తీసుకోవచ్చు. సో ఇదిగోండి, ఇదంతా కూడా స్టాక్ అండి. మీరు ఏ పీస్ తీసుకున్నా ఇట్లా బల్క్లో స్టాక్ అనేది మెయింటైన్ చేస్తుంటారు. మీరు business purpose తీసుకోవాలనుకున్నా, బల్క్లో తీసుకోవాలనుకున్నా ఒకసారి స్టోర్ విజిట్కి రండి.
Bus
ఇవన్నీ కూడా కలెక్షన్స్ అనమాట. కృష్ణాష్టమికి యూజ్ చేసుకోవడానికి ఇట్లా ఊయల ఉంటుంది. అండ్ చాట సిల్వర్లో మనకి ఇట్లా చాట ఐటమ్స్ చూడండి, చాలా యూనిక్ యూనిక్ ఐటమ్స్ మెయింటైన్ చేస్తారు. సిల్వర్లో ఇట్లా రింగ్స్ ఉంటాయి, ఫింగర్ రింగ్స్. ఇదిగోండి ఫింగర్ రింగ్స్ కూడా సిల్వర్లో దొరుకుతాయి. మీకు నచ్చింది తీసుకోవచ్చు. అమ్మవారి ఫేసెస్ ఉంటాయి ఇలా. మీ బడ్జెట్ ప్లాన్ చేసుకొని, ఇప్పుడు సిల్వర్ రేట్ రోజు పెరుగుతుంది కాబట్టి మీకు ఏ ఐటమ్ కావాలనుకుంటున్నారో ఆ ఐటమ్ పర్చేస్ చేసుకోండి. ఇవన్నీ కూడా ప్రసాదం బౌల్స్ అండి. ఐస్ క్రీమ్ బౌల్స్ అంటారు కదా, అవి ఫ్రూట్ బౌల్స్ లాగా యూజ్ చేసుకోవచ్చు. ఇవన్నీ కూడా వెరైటీ ఐటమ్స్ అవైలబుల్గా ఉన్నాయి RAJPUTANA JEWELLERSలో. స్టోర్కి సంబంధించిన కాంటాక్ట్ నెంబర్ డిస్ప్లే చేశాను. అండ్ స్టోర్ లొకేషన్ కూడా ఎలా రావాలి అనేది మీకు రూట్ మ్యాప్ అనేది డిస్ప్లే చేశాను వీడియో స్టార్టింగ్లో. మీరు మెట్రోకి వస్తే కనుక ప్యారడైజ్ మెట్రో స్టేషన్ దగ్గర దిగితే వాకబుల్ డిస్టెన్స్లోనే ఉంటుంది.
near.
ఆటో హైర్ చేసుకుని అయినా రావచ్చు. నార్మల్ టైంలో వస్తే ఇక్కడ కొంచెం కార్ పార్కింగ్ ఇబ్బంది ఉంటుంది కాబట్టి చక్కగా మెట్రోకి వచ్చేసేయండి. కార్ పార్కింగ్ కూడా ఉంటుంది కానీ పెయిడ్ పార్కింగ్ కొంచెం ముందుకెళ్తే ఉంటుంది. సో మామూలు మెట్రోకి వస్తే హ్యాపీ, మీరు సరదాగా షాపింగ్ చేసుకుని వెళ్ళిపోవచ్చు. ఇవన్నీ కూడా కలెక్షన్స్, ఇంకా మోడల్స్ ఉన్నాయి. స్టోర్ విజిట్కి రండి. స్టోర్ టైమింగ్స్ ఏంటండి?
Morning 9 o'clock to night 10 o'clock.
10 o'clock. Sunday open ఉంటుందా?
Sunday half day.
Sunday half day ఉంటుంది. సో సండే కూడా మీరు షాపింగ్కి రావచ్చు. ఒకసారి కాల్ చేసి రండి. సండే వచ్చే వాళ్ళు ఉంటే కాల్ చేసి వచ్చేసేయండి. సో చూసారు కదా, ఇది ఈ రోజుకైతే వీడియో. ఇంకొక మంచి బ్యూటిఫుల్ వీడియోతో మళ్ళీ మనం కలుసుకుందాం. అప్పటి వరకు bye bye, take care, have a nice day.